డైట్ కంట్రోల్ చేసుకుంటూ ఇంజెక్షన్స్ కూడా మనం తీసుకోవచ్చు. సో అలాంటి ఇంజెక్షనే ఒకటి మాంజారో. సో దీనివల్ల మనకేంటంటే జనరల్గా డయాబెటిక్ మెడికేషన్ యూజ్ చేసేది. సో సింపుల్గా వారానికి ఒక ఇంజెక్షను మనం ఇన్సులిన్ ఎక్కించుకున్నట్టుగా ఎక్కించుకుంటే, సో it will actually మన యొక్క వెయిట్ యావరేజ్గా రెండు కేజీల నుంచి మూడు కేజీలు వారానికి తగ్గొచ్చు. అది మనం పూర్తిగా ఫాలో అయితే. ఇదేదో సార్ మూడు కేజీలు అన్నారు కదా, నేను మామూలుగానే తినాలి, ప్రతి ఒక్కరు కోరిక అది, మామూలుగా తినాలి, అన్నీ అయిపోవాలి. మన పుస్తకాలు చదవకూడదు, ఎగ్జామ్ అన్ని రాసి పెట్టి ఎవరైనా ఇచ్చేయాలి సర్టిఫికేట్. సో అదే అలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది అనమాట. సో మనం చేయాల్సింది చెయ్యాలి. సో ఇంజెక్షన్ తీసుకుని, సో ఎక్కడైతే ఫ్యాట్ అధికంగా ఉందో దాంట్లో సబ్క్యూటేనియస్ ఇంజెక్షన్ వారానికి ఒకసారి. ఓకే, జస్ట్ కాఫ్ చేయి ఇంకా. ఓకే, ఇనిషియల్గా ఫస్ట్ది వెళ్ళేటప్పుడు అది ఎసిడిక్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా డిస్కంఫర్ట్ ఉంటుంది. Okay, that's it. So injection is done. తర్వాత ఏం చేయాలి అంటే ప్రతి ఒక్కళ్ళు స్పెషల్ డైట్ ఫాలో అవ్వాలి. ఆ డైట్కి సంబంధించిన స్పెషల్ ఏమైనా ఉన్నాయా, ఏం చేయాలి, ఎలా చేయాలి. సో మీకు ఒక పౌడర్ చూపిస్తాను. కపుల్ ఆఫ్ స్కూప్స్ ఫ్యాటీ లివర్కి, వెయిట్ లాస్కి. You can try those things and see. ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్ మీకు నేను తర్వాత చూపిస్తాను. ఒకవేళ ఇచ్చాను ఇంజెక్షన్ వెన్స్డే, నెక్స్ట్ వెన్స్డేకి ఎంత వెయిట్ ఉంటాడు, ఇదే టైం ఫాలో అవ్వండి. This is part of what I'm doing is we have this special concept, L G C weight loss concept. So L G C obesity care అని సిగరెట్లతో సమానం కదలలేని పరిస్థితి. సో దీనికి ఏమైనా స్పెషల్గా ఉన్నాయా అంటే వరల్డ్ ఎక్స్పర్ట్స్ ఇద్దరు, Doctor Puli and bariatric surgeon Professor Elmantis Germany నుంచి వస్తున్నారు. నన్ను కలవాలి అనుకుంటే, ఆయన్ని కలవాలి అనుకుంటే నెక్స్ట్ వీక్ పదకొండో తారీఖు ఏప్రిల్ వన్ ఓ క్లాక్కి Star Hotel, Marigold, Hyderabad, behind Green Park. Meet there. We all lose weight, make the nation great. Thank you.